నమస్కారం అండి. పంచారామ క్షేత్రాలు. శివుని యొక్క ఆత్మలింగం ఐదు ముక్కలవగా వాటిని దేవతలు తీసుకొని వెళ్ళి ప్రతిష్ఠించగా వెలిసిన క్షేత్రాలే ఈ పంచారామ క్షేత్రాలు. ఈ పంచారామ క్షేత్రాల గురించి స్కంద పురాణంలో ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. పూర్వం హిరణ్యకశ్యపుడికి ప్రహ్లాదుడితో పాటు నిమూచి అనే ఒక కుమారుడు ఉంటాడు. ఆ నిమూచికి తారకాసురుడు అనే కుమారుడు ఉంటాడు. ఈ తారకాసురుడు కూడా అచ్చం వాళ్ళ తాతలాగానే దేవతలు అంటే ఎంతో కోపంతో ఉంటాడు. అతడు దేవతల మీద విజయం సాధించడం కోసం శివుడికి ఘోరమైన తపస్సు చేసి శివుడి ఆత్మలింగాన్ని పొందుతాడు. దానితో పాటు శివుని దగ్గర ఇంకొక వరం కూడా పొందుతాడు. కేవలం అర్భకుల చేత మాత్రమే మరణించేలా వరం పొందుతాడు. ఆ వర గర్వంతో, తన దగ్గర ఆత్మలింగం ఉందనే గర్వంతో దేవతలపైన యుద్ధాలకి దిగుతూ ఉంటాడు. ఇప్పుడు చూసిన దేవతల్ని హింసిస్తూనే ఉంటాడు. భూమిపైన యజ్ఞయాగాలు జరగకుండా ప్రయత్నిస్తూనే ఉంటాడు. దేవతలకు హవీస్సులు అందకుండా ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. ఈ చర్యలతో విసిగిపోయిన దేవతలు శివుడి వద్దకు వెళ్ళి తారకాసురుడి వధ చేసి తమకు విముక్తి కలిగించమని శివుణ్ణి అడుగుతారు. శివుడు వెంటనే తన అంశతో ఒక బాలుణ్ణి సృష్టిస్తాడు. ఆ బాలుడి పేరు కుమారస్వామి అని నామకరణం చేస్తాడు. ఆ బాలుడు దేవతా గణాలందరికీ సైన్యాధ్యక్షుడిగా ఉంటూ తారకాసురుడి దగ్గరికి వెళ్ళి తారకాసురుడి వధ చేస్తాడు. ఆ తర్వాత తారకాసురుడి దగ్గరున్న ఆత్మలింగం ఐదు ముక్కలుగా విడిపోతుంది. ఆ ఐదు ముక్కల్ని దేవతలు తీసుకొని పోయి ఐదు చోట్ల ప్రతిష్ఠిస్తారు. అవే పంచారామ క్షేత్రాలుగా ఇప్పుడు ప్రసిద్ధి పొందుతున్నవి. ద్రాక్షారామం, ఇక్కడ శివుణ్ణి భీమేశ్వరుడుగా కొలుస్తారు. ఇది కోనసీమ జిల్లాలో ఉంది. కుమారారామం, ఇక్కడ శివుణ్ణి భీమేశ్వరుడుగా కొలుస్తారు. సామర్లకోటలో ఉంది, కాకినాడ జిల్లా. క్షీరారామం, ఇక్కడ శివుణ్ణి రామలింగేశ్వరుడుగా కొలుస్తారు. పాలకొల్లులో ఉంది, పశ్చిమ గోదావరి జిల్లా. భీమారామం, ఇక్కడ శివుణ్ణి సోమేశ్వరుడుగా కొలుస్తారు. భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. అమరారామం, ఇక్కడ శివుణ్ణి అమరేశ్వరుడిగా, అమరలింగేశ్వరుడిగా కొలుస్తాడు. ఇది అమరావతి జిల్లా పల్నాడులో ఉంది. ఈ క్షేత్రాలన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నవి.